హైదరాబాద్ లో వాతావరణం చల్లబడింది. పలుచోట్ల వర్షాలు పడుతున్నాయి. ఎల్బీ నగర్, కొత్తపేట, దిల్సుఖ్ నగర్, మలక్పేట, చాదర్ఘాట్, ఎంజీబీఎస్, కోటి, కాచిగూడ, సికింద్రాబాద్, బషీర్బాగ్ లో వర్షం పడుతోంది. ఇబ్రహీంపట్నం, యాంజల్లో వాన పడుతోంది. రాబోయే మూడు గంటల్లో సిటీ మొత్తం వర్షం పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇదే విషయంపై మరింత సమాచారం కల్పన అందిస్తారు. కల్పన, సిటీలో వర్షాల అప్డేట్స్ ఏంటి?
శ్రవంతి, ప్రస్తుతం చూసుకున్నట్టయితే సిటీ అంతా కూడా మేఘావృతంగా మారిందని చెప్పుకోవచ్చు. దాదాపు దట్టంగా నగర వ్యాప్తంగా క్యుములోనింబస్ మేఘాలు కమ్ముకున్నాయి. ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఒక ఆవర్తనం, దాంతోపాటు అరేబియన్ సీలో కూడా ఒక మరో ఆవర్తనం, చక్రవాక ఆవర్తనం కొనసాగుతుంది. దీంతో మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదే విధంగా అరేబియన్ సముద్రంలో కొనసాగుతున్న చక్రవాక ఆవర్తనం బలపడి మన తెలంగాణ మీద ఎక్కువగా ఎఫెక్ట్ ఉండడంతో ప్రజెంట్ అయితే హైదరాబాద్ వ్యాప్తంగా మనకైతే వర్షం నమోదవుతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే దట్టంగా మేఘాలు కమ్ముకోవడంతో హైదరాబాద్ వ్యాప్తంగా కూడా పలు ప్రాంతాల్లోనైతే మనకు మోస్తారు వర్షం కురుస్తా ఉంది. ఇప్పటికే ఇటు హైదరాబాద్ కి సంబంధించి కూడా ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. హైదరాబాద్ వ్యాప్తంగా వర్షం మరో మూడు గంటల పాటు వర్షం కురిసే అవకాశం ఉండడంతో ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. వర్షంతో పాటు ఈదురుగాలుల తీవ్రత అత్యధికంగా ఉండే అవకాశం ఉండడంతో పాటు దాదాపు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉండడంతో ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఇటు జీహెచ్ఎంసీ దాంతోపాటు డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా హెచ్చరికలు జారీ చేసింది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే చాలా ప్రాంతాల్లో అంటే ఇటు సౌత్ హైదరాబాద్ తో పాటు సెంట్రల్ హైదరాబాద్ లో కూడా చాలా ప్రాంతాల్లోనైతే మనకు ఒక తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కనిపిస్తా ఉన్నాయి. ఇప్పటికే ఇప్పుడు సికింద్రాబాద్ కావచ్చు, ఇటు బేగంపేట బేగంపేట కావచ్చు, ఈ ప్రాంతాల్లోనైతే వర్షం మొదలైందని చెప్పుకోవచ్చు. దాంతోపాటు కోటి అండ్ సెంట్రల్ హైదరాబాద్ ఏవైతే ఉందో కోటి, అబిడ్స్, దాంతోపాటు చాదర్ఘట్టు, మలక్పేట ఈ ప్రాంతాల్లో కూడా మనకి ఇప్పటికే వర్షం స్టార్ట్ అయింది. దాదాపు ఒక మోస్తారు వర్షం కూడా అక్కడ నమోదవుతా ఉంది. దాంతోపాటు ఇటు సిటీ శివారు ప్రాంతం ఇబ్రహీంపట్నం కావచ్చు, రంగారెడ్డి జిల్లా కావచ్చు, అటు సైడ్ ఉన్న ప్రాంతాల్లో కూడా దాదాపు మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తా ఉన్నాయి. ఇటు సికింద్రాబాద్, దాంతోపాటు బేగంపేట ఈ పరిసర ప్రాంతాల్లో ఇప్పుడిప్పుడే వర్షం అయితే చిరుజల్లులతో కూడిన వర్షాలు కూడా నమోదవుతా ఉన్నాయి. దాంతోపాటు హైదరాబాద్ వ్యాప్తంగా కూడా దాదాపు వచ్చే మూడు గంటల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. ఇక చాదర్ఘట్లోనైతే దాదాపు గత పదిహేను నిమిషాల నుంచి అయితే కంటిన్యూగా మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షం కురుస్తుండడంతో కూడా చాలా ప్రాంతాల్లోనైతే మనకు వాటర్ లాగింగ్స్ ఏర్పడ్డాయని చెప్పుకోవచ్చు. ఇటు మలక్పేట బ్రిడ్జ్ దగ్గర కూడా చాలా చిన్న వర్షం పడితేనే అక్కడ వాటర్ లాగింగ్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. అక్కడ కూడా దాదాపు మనకు దిల్సుఖ్ నగర్, మలకపేట ప్రాంతాల్లో కూడా ఒక పది పదిహేను నిమిషాల నుంచి అయితే కంటిన్యూగా మనకు వర్షం కూడా కురుస్తా ఉంది. అదే విధంగా చాలా ప్రాంతాల్లో కూడా మనకైతే ఈ రోజు హైదరాబాద్ కి సంబంధించి అయితే వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఈ వచ్చే మూడు గంటల పాటు కూడా దట్టంగా ఒక ప్రాంతం అని కాదు, దాదాపు హైదరాబాద్ వ్యాప్తంగా వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఫస్ట్ అయితే మనకు సెంట్రల్ హైదరాబాద్ లో వర్షం స్టార్ట్ అయింది. అక్కడి నుంచి అయితే సౌత్ హైదరాబాద్, దాంతోపాటు హైదరాబాద్ వ్యాప్తంగా కూడా దాదాపు ఆరు జోన్లలో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే అలర్ట్స్ కూడా జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రోజు హైదరాబాద్కి అయితే ఆరెంజ్ అలర్ట్ దాదాపు గత మూడు గంటలు అంటే వచ్చే మూడు గంటల పాటు కూడా ఇంపాక్ట్ ఫోర్కాస్ట్ ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు మూడు గంటల పాటు హైదరాబాద్ వ్యాప్తంగా ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుంది. ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని సూచిస్తా ఉన్నారు. ఇప్పుడిప్పుడే కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లులు కురుస్తుంటే మరికొన్ని ప్రాంతాల్లోనైతే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా నమోదవుతున్నాయని చెప్పుకోవచ్చు. సో చాలా వరకు అయితే చిన్న వర్షం పడితేనే హైదరాబాద్ లో చాలా వరకు వాటర్ లాగింగ్ అనేవి ఏర్పడతా ఉంటే రోడ్ల మీదకి వర్షపు నీరు అనేది వస్తూ ఉంటుంది. దాదాపు కంటిన్యూగా మరో మూడు గంటల పాటు కూడా హైదరాబాద్ వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే తెలపడం జరిగింది. దాంతోపాటు ఈదురుగాలు కూడా అధికంగా ఉండే అవకాశం ఉండడంతో అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తా ఉన్నారు. ఎందుకంటే జిహెచ్ఎంసీ ఏరియాలో చిన్న వర్షం పడితే చాలు చాలా ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. దాంతోపాటు వాటర్ లాగింగ్, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంటారు. దీంతో అధికారులు అయితే ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తా ఉన్నారు. ఇటు ఐఎండీ కూడా ఎప్పటికప్పుడు కూడా ప్రతి మూడు గంటలకు ఒకసారి, ప్రతి రెండు గంటలకు ఒకసారి ఇంపాక్ట్ ఫోర్కాస్ట్ కూడా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. అదే విధంగా ప్రస్తుతం అయితే ఇంపాక్ట్ ఫోర్కాస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరో మూడు గంటల పాటు కూడా హైదరాబాద్ వ్యాప్తంగా వర్షం దంచికొట్టే అవకాశం ఉంది. పలు ప్రాంతాల్లో అంటే కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లుతో కూడిన వర్షం నమోదైనా కూడా చాలా ప్రాంతాల్లో మనకైతే మోస్తారు వర్షం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. దీంతో ప్రజలైతే ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని చెప్తా ఉన్నారు. సాయంత్రం కూడా అంటే ఈ ప్రస్తుతం అయితే మూడు గంటలు చూసుకున్నట్టయితే వర్షం అయితే దాదాపు మోస్తారు వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. దాంతోపాటు ఈ రోజు హైదరాబాద్ వ్యాప్తంగా కూడా మనకు దాదాపు కంటిన్యూగా వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ మూడు గంటలు అయితే క్యుములోనింబస్ మేఘాల వల్లనైతే మనకు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే చాలా ప్రాంతాల్లో ఇటు సైఫాబాద్ కావచ్చు, సిటీ శివార్లు కావచ్చు, దాంతోపాటు కోటి, మలక్పేట కావచ్చు, చాదర్ఘాట్, బషీర్బాగు, సో ఈ ప్రాంతాల్లోనైతే ప్రస్తుతం కాస్త ఎక్కువ వర్షపాతం నమోదవుతా ఉంది. మిగతా ప్రాంతాల్లో అయితే కాస్త తక్కువగా వర్షం ఉందని చెప్పుకోవచ్చు. ఇటు ముఖ్యంగా చూసుకున్నట్టయితే చాలా వరకు ఇబ్రహీంపట్నం సైడ్ అంటే రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఇబ్రహీంపట్నం సైడ్ కూడా మనకు చాలా ప్రాంతాల్లో వర్షాలు కూడా కురుస్తా ఉన్నాయి. ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఇటు ఆదిబట్ల కావచ్చు, తుర్కయాంజల్ కావచ్చు, మంచాల, ఇటు ఇబ్రహీంపట్నం ఈ సైడ్ అయితే కూడా ఒక మోస్తారు వర్షం కూడా నమోదవుతా ఉంది. ఇక ఓవరాల్ గా చూసుకున్నట్టయితే దాదాపు మరో మూడు గంటల పాటు కూడా హైదరాబాద్ వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలంటున్నారు. ఎప్పటికప్పుడు కూడా వాతావరణ సూచనలు ఏవైతే జారీ చేస్తారో అవన్నీ కూడా చూస్తూ ఉండాలని చెప్తా ఉన్నారు. ఇటు అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, డిజాస్టర్ మేనేజ్మెంట్ కావచ్చు, ఎప్పటికప్పుడు అలర్ట్స్ కూడా జారీ చేయడం జరుగుతూ ఉంది. మరో మూడు గంటల పాటు హైదరాబాద్ వ్యాప్తంగా వర్షం కురిసే అవకాశం ఉంది. దాంతోపాటు మూడు గంటల పాటు కూడా హైదరాబాద్ కి ఆరెంజ్ అలర్ట్ అయితే కొనసాగే అవకాశం ఉంది. శ్రావంతి.